గుంటూరు పర్యటనకు వచ్చిన జగన్ మిర్చి యార్డుకు వెళ్లి రైతులను పరామర్శించారు వారితో మాట్లాడిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష నేతకు ప్రోటోకాల్ ఇవ్వటంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈరోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాసుడు లేడు రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం లక్షన్నర రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది అమ్ముకోలేని పరిస్థితిలో రేటు లేని పరిస్థితిలో ఒకవైపున పంట దగ్గుల వల్ల పంట ఈ కూడా తగ్గిన పరిస్థితుల్లో రైతు ఈరోజు బతకడానికి కష్టపడతా ఉన్న పరిస్థితి ఇదే గుంటూరు మిర్చి యార్డ్ లో మిర్చి పంట వేసిన రైతుల పరిస్థితి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా కందులు కానీ మినుము కానీ పెసరు కానీ టమాటో కానీ పత్తి కానీ ఇలా ఏ పంట తీసుకున్నా కూడా రైతులకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది మరోవైపున చూస్తే చంద్రబాబు నాయుడు గారు రైతులను దళారీలకు అమ్మేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది ఈరోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో రైతు జీవితంలో వెలుగులు చూడడానికి ప్రవేశపెట్టిన సంస్కరణలన్నీ కూడా ఈరోజు అన్ని కూడా కలపడకుండా పోయే పరిస్థితి వచ్చాయి ఈరోజు గ్రామాలలో ఆర్బీకేలు ఆర్బీకే వ్యవస్థ ఈరోజు గ్రామాలలో నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈ గ్రామ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈరోజు గ్రామాలలో రైతులు చేయి పట్టుకొని నడిపించే ఈ ఆర్బీకే వ్యవస్థ ద్వారా గతంలో పంటలు కొనుగోలు జరిగేటివి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ కింద రిజిస్టర్ చేసుకున్న ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఆర్బీకేలో ఈ మాదిరిగా పోస్టర్లు కనిపించేటివి కావాల్సిన పరిస్థితి వచ్చేది కాదు ఒకవేళ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏ రైతు మీద ఉంటే ఆ రైతు ఆర్బీకే వచ్చి రిజిస్టర్ చేసుకొని ఒకటి తొమ్మిది సున్నా ఏడుకు ఫోన్ చేస్తే చాలు ఆ రైతులకు వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని పట్టలు కొనుగోలు చేసే పరిస్థితి ఆ రోజుల్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్ కు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ధాన్యం కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించే కార్యక్రమం చేస్తే ఈ రోజు ధాన్యం కొనుగోలులో ఏ రైతుకు కూడా కనీస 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 రాలేదు ప్రతి ఇతర పంటల వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో ఏడు వేల కోట్ల రూపాయల పైచేరుకు ఇతర పంటల కొనుగోళ్ల కోసం ఖర్చు చేసి ప్రతి రైతులు కూడా ఆదుకున్న పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంటే ఈ రోజు రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించాలన్న ఆలోచన లేదు ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలి అన్న ఆలోచన లేదు ఒక నెంబర్ ఫోన్ చాలు ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకం ఈరోజు రైతుల్లో కూడా కరువైపోయిన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు ప్రతి వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఆర్బీకేలు నిర్వీర్యమైపోయాయి ఆర్బీకే అనుసంధానంగా ఉన్న ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ ఈ రోజు నిర్వీర్యమైపోయినాయి గతంలో ఎవరైనా కల్తీ విత్తనాలు అమ్మాలనుకుంటే ప్రభుత్వం ఉంది అని చెప్పి భయపడే పరిస్థితి నుంచి ఈరోజు యథేచ్ఛగా ప్రభుత్వం దగ్గరుండి ఆర్బీకేల ద్వారా ఎరువులు విత్తనాలు సప్లై ఆపేసిన కార్యక్రమం జరుగుతా ఉంది ఎరువుల సప్లై అయ్యి విత్తనాలు సప్లై అయ్యి పెస్టిసైడ్ సప్లై ఆర్బీకేల ద్వారా పూర్తిగా దశించిన పరిస్థితులలో ఈ రోజు ఎరువులు కొనాలంటే రైతులు ప్రైవేట్ బ్రోకర్ల దగ్గర కొనాల్సి వస్తా ఉంది ప్రైవేట్ డీలర్ల దగ్గర కొంటే వాళ్ళు కనీసము వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముతా ఉన్న పరిస్థితి ఎరువులకు సంబంధించి ఈ రోజు క్వాలిటీ కంట్రోల్ చేసే విషయంలో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది నాణ్య మైనారిటీ మాత్రమే అమ్మే పరిస్థితి గతంలో ఆర్బీకేల ద్వారా చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నాణ్య ఏవి కూడా రైతులకు సప్లై కాకుండా ఉండే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో నెలకొని ఉంది